ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 28/3/2024 గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైన ప్రయాణ లాభము, ఉద్యోగ లాభము, విద్యా లాభం, ప్రశాంతమైనటువంటి జీవనం, భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యులతో, అలాగే సోదరుల మధ్య కానీ, ఆస్తి గొడవలు కానీ, కోర్టు తగాదాలు కానీ అనుకూలంగా మారేటువంటి శుభతరుణం. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అనుకూలత. అలాగే ఇంట్లో వివాహాది శుభకార్యాల అవకాశం, ఇంట్లో ఏదైనా ఇంటిని వాస్తుపరంగా మార్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అలంకరణ సామాగ్రి కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతోంది. రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చును. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. ఇదంతా మీకు శుభకర ఆనందయోగాలు చెప్పవచ్చును. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అదృష్ట యోగాలు, ధనయోగము, రోగనాశనం, రుణ విమోచనం, ముఖ్యంగా ధనప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అనుకూలత.
రైతన్నలకి పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోనూ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, తప్పకుండా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చును. అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కోర్టు వివాదాల సమస్య అవకాశం, కుటుంబ సౌఖ్యం, వివాహయోగ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల్లో కూడా స్థిర నివాసం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వరకు అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, అలాగే ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు షూ పరిశ్రమల్లో మంచి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలవంతమైన శుభస్థితి, ధనయోగము, వస్తులాభము, వాహనయోగము, అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, అనుకున్నటువంటి కార్యసాధన, శత్రునాశం, వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. విదేశాల్లో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. సౌకర్యవంతమైనటువంటి శుభయోగాలు, మాతాపితృల సౌఖ్యం, ధనయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు, జ్యోతిష పండితులకి అత్యద్భుతమైనటువంటి శుభయోగాలు, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి లేదా కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఇబ్బందికర వాతావరణము, నష్టము, కష్టము, అవమానము, ఆస్తి పంపకాల్లో ఇబ్బందులు, సోదరుల మధ్య విభేదాలు, కోర్టు తీర్పులు వ్యతిరేకంగా రావడం, మద్యపాన సేవనం వల్ల వాహన ప్రమాదం, ఆర్థిక విషయాలు వెసులుబాటు లేకపోవడం, డబ్బులు ఇచ్చేవారి చేత చికాకులు తప్పకపోవచ్చు, మీకు డబ్బులు రావాల్సిన విషయంలో తొందరగా మీకు ఈరోజు అందకపోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు సమయపాలన బాగుంటేనే మీకు విద్యా పరిపూర్ణత లేదా నష్టాన్ని పొందుకునే అవకాశం. అనవసరమైనటువంటి అప్పులు, అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, అనవసరమైనటువంటి విహారయాత్ర, గొప్పల కోసం చేసేటువంటి ఖర్చులు మీకు తిప్పల్ని కలిగిస్తాయి. జాగ్రత్త, లాస్ట్కి చిప్పలు మిగులుతాయి. కాబట్టి అనవసరమైన ఖర్చుని ఎంత నియంత్రించుకుంటే అంత మంచిది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు దాదాపు లక్షల్లో వెళ్ళిపోతుంది. అది మీకు భవిష్యత్తుకి నాశనం కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. అనుకూల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోడు సూపర్ నష్టాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ నష్టం, విదేశాలు వెళ్ళడం మంచిది కాదు. తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతోంది. అలాగే బొటిక్స్, బ్యూటీ పార్లర్, వ్యాయామ డిపో, బాణసంచ కర్మాగారం, అలాగే రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి నష్టం, రాజకీయ రంగంలో పదవీ చ్యుతులయ్యేటువంటి అవకాశం, అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, అవమానాలు పొందుకునే అవకాశం ఎక్కువ కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. అనుకోని ఇతరత్ర ఆవేశాలు మీకు నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు మోసపోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల నష్టం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి రోజు అనుకోని రుగ్మతలు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తగా ఉండి లంచాలు పుచ్చుకొని పట్టుబడే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఉదయం 9:50 నుంచి 11:26 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఆర్థిక ఆనంద శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, రైతన్నలకి బ్రహ్మాండమైనటువంటి పంట దిగుబడి, దానికి తగ్గినటువంటి అంటే దానికి తగినటువంటి ధన ప్రాప్తి, పంటకు గిట్టుబాటు ధర బ్రహ్మాండం ఉంటుంది. ముఖ్యంగా ఈ పత్తి, మిర్చి పంటల వారికి లాభాలు ఎక్కువ ఉంటాయి. టొమాటో మరియు దుంపకూరలు పండించే వారు కూడా లాభాలు అధికంగా కనబడుతున్నాయి. రైతులకి ఆనంద యోగమే. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు లాంటి వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కుటుంబ పరంగా అనుకూలత, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కోర్టు వివాదాల సమస్య పోవడం, తప్పకుండా ఆస్తి పంపకాల్లో మంచి లాభాలు పొందుకుంటారు. మాతాపితల సౌఖ్యం బాగా ఉంటుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. కళాకారుల క్రీడ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సారి జర్నలిస్టుల వారికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెరువు అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువు నిర్వహించే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి సాధించే శుభతరుణం, వ్యాపార లాభం, వ్యాపార భాగస్వామితో అనుకూలత, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి మాట తీరు, అవతలి వారికి శుభయోగం కలిగించేట్టుగా మాట్లాడడం, మీరు దానివల్ల అత్యంత శుభయోగాలు పొందుకునే అవకాశం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, వీసా సంబంధ విషయంలో అనుకూలత. అసలు ఎంతో భయపడుతూ మీరు వెళ్తున్నటువంటి వీసాకి అక్కడ వెళ్ళిన తర్వాత సునాయాసంగా మీకు వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. అసలు మిమ్మల్ని ఏం అడగకుండా మిమ్మల్ని చూడగానే ఆ ఒక్క మాటతోనే, అంటే దాదాపుగా మీరు నమస్కారం చెప్పిన మాట కానీ లేదా ఇతరత్ర ఏదన్నా మాట చెప్పగానే అవతలి వాళ్ళు మీకు వీసా మీద స్టాంపింగ్ వేసే అవకాశం. అటువంటి శుభయోగం. మాట తీరు, వ్యవహార శైలి, బాడీ లాంగ్వేజ్ బలంగా ఉండడం, అంటే మంచి అనుకూలంగా అణుకువగా ఉండడం, దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ధనము, ఆనందము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యార్థులకి ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, బ్యాక్లాగ్స్, వార్షిక పరీక్షల్లో కానీ ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి పరీక్షల్లో విజయం ఖాయం. తప్పకుండా మీకు అత్యంత అనుకూలమైన విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, అనేక రకాల శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి ఆర్థిక ప్రయోజనం, చేతి నిండా ధనం, ఆధ్యాత్మికమైనటువంటి శుభయోగాల పరంపర ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, పట్టుదల, కార్యసాధన, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి. ఒకవేళ ఏ పార్టీ నుంచైనా మిమ్మల్ని వినియోగించుకోకపోతే, అంటే ఒక పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో మీకు విలువలేదని చెప్పేసి ఇంకొక పార్టీకి మారారు, అక్కడ కూడా మీకు సీటు అనౌన్స్ చేయలేదు, అంటే ఎమ్మెల్యే కానీ లేదా ఎంపీ కానీ అనౌన్స్ చేయలేదు, ఇండిపెండెంట్గా నిలబడగలిగే అవకాశం, తప్పకుండా గెలవగలిగేటువంటి, అంటే ఉన్నత స్థాయిలో గెలవగలిగే అవకాశం. అధికార పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తుల కన్నా కూడా ఒక 10,000 మెజార్టీతో గెలవగలిగేటువంటి శుభదినం ఈ రోజు. అటువంటి ప్రయత్నం చేయొచ్చు. అంటే ఈ రోజు ప్రయత్న లాభం, ఈ రోజు అటువంటి ప్రయత్నంలో మీకు విజయం సాధించవచ్చు చెప్పడం, అటువంటి నిర్ణయం తీసుకోవచ్చు మీరు. తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుంది, రాజకీయ అనుకూలత ఉంటుంది, కళాకారులకి అభివృద్ధి ఉంటుంది, సినిమా రంగంలో వ్యాపార లాభాలు ఉంటాయి, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, మాతాపితృల సౌఖ్యము, మాతాపితృలతో ముఖ్యంగా యజ్ఞయాగ క్రతువులు చేయడం, లేదా మాతాపితృలతో కలిసి ఏదైనా తీర్థయాత్ర సేవన, ఉద్యోగంలో రాణింపు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్గా అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, శుభకరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, శుభవార్త వినడం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. సోషల్ మీడియా సర్టి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వం వల్ల అనేక రకాల శుభయోగాలు, మంచి మాట తీరు, వ్యవహార శైలి మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఆస్తి పంపకాలు అనుకూలం. ఈరోజంతా మీకు శుభయోగం, ఆనందదాయకమైనటువంటి అదృష్టయోగంగా చెప్పబడుతోంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విపరీతమైన ధన నష్టం, మద్యపాన సేవనం ప్రమాదం, లేనిపోని అనర్థాలు కొని తెచ్చుకోవడం. రాజకీయ నాయకులకి మీరు ఎట్టి పరిస్థితుల్లో 100 కోట్లు ఖర్చు పెట్టినా గెలవడం కష్టం. ఈరోజు అటువంటి విపత్కర పరిస్థితి ఏర్పడుతోంది. అలాగే వినాశకాలే విపరీత బుద్ధి, స్నేహితులతో చేసినటువంటి తప్పుడు పనులు మిమ్మల్ని జైలుకు తీసుకెళ్తాయి, జాగ్రత్త. తప్పుడు మార్గంలో వెళ్ళడం, దొంగలకి సహాయం చేయడం, ఆడపిల్లల్ని చెరబెట్టడం, మీ పేరంతా కూడా మీ ఫోటోని కూడా పేపర్లో పడే అవకాశం. మరి ఇంత ఘోరంగా చెప్తారు ఏంటంటే ఈరోజు మీకు 5 వైపుల నుంచి నెగిటివిటీ ఎక్కువ కనపడుతుంది, జాగ్రత్త. మాట తీరు, వ్యవహార శైలి జాగ్రత్తగా ఉండాలి. జుగుప్సాగరమైన ఫోటోలు షేర్ చేసుకోవడం మంచిది కాదు. అనవసర వీడియోలు ఎవరికి షేర్ చేయకండి, అలా మీకు చాలా ఇబ్బంది కలిగే అవకాశం. సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి నష్టాలు, మీ ధనము పోలీసులు పట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. తొందరపాటుతనం, అతి వేగము, ఓవర్ కాన్ఫిడెన్స్ మీకు నష్టాన్ని కలిగించడం, అలాంటివి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కూడా సమయపాలన, ఏకాగ్రత, ప్రజెంటేషన్, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ లేకపోతే మీకు ఎట్టి పరిస్థితులు ఈరోజు మార్కులు వచ్చే అవకాశం లేదు, అనుత్తీర్ణులు అవ్వడం ఖాయం. సో మరి ఏం చేయాలి? తల్లిదండ్రులు చెప్పిన మాట మాత్రమే వినండి, బెస్ట్ ర్యాంక్ వస్తుంది. సమయానికి అరగంట ముందు మీరు పరీక్షా కేంద్రంలో ఉండండి, ఉత్తమ స్థాయి రాణింపు ఉంటుంది. అనవసర ఫోన్లు వాడకండి, అనవసర వ్యక్తులతో మాట్లాడకండి, స్వల్ప ఘర్షణ వదిలేయండి. తద్వారా మీకు మంచి ర్యాంకులు పొందుకునే అవకాశం. తల్లిదండ్రుల శరణాగతి, మీకు తల్లిదండ్రులకు నమస్కారం చేసి వాళ్ళకి ప్రదక్షిణ చేసి వెళ్ళండి, తప్పకుండా మీకు విజయం తప్పనిసరిగా కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు ఇబ్బందులు, దొంగ వైద్యుల బెడద, జ్యోతిష్కులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి కూడా నష్టం కలిగే అవకాశం, దొంగ జ్యోతిష్కులు బెడద కూడా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్ గ్రీన్ ఏజెంట్లకి మీకు టెక్నికల్గా మాట్లాడరాకపోవడము, క్లయింట్స్ రమ్మన్న టైం వెళ్ళలేకపోవడము, దానివల్ల మీకు ఈరోజు టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం లేదు, నష్టాలు పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. సీనియర్ సిటిజన్స్, మహిళామణులు మోసపోవడం, ఓటీపీలు ఎవరికి చెప్పకండి, మోసపోయే ప్రమాదం, అనవసరపు లింకులు ఓపెన్ చేయకండి, నష్టాలు పొందుకుంటారు. ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు సూపర్ ఇష్టంలో నష్టాలు, అనుకోని ఇబ్బందులు, రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, అనవసరపు ఆలోచనలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. చికాకులు, గందరగోళ నిర్ణయాలు, ఆస్తి పంపకాల అసమానతలు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం ఇబ్బంది కలిగిస్తుంది. మౌనంగా ఉండండి. విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత పారాయణం 7 నుంచి 11 అధ్యాయాలు చదవడం వల్ల మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. వీరికి ఉదయం 6:18 నుంచి 7:06 వరకు, తిరిగి 8:50 నుంచి 9:39 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 1, 6 అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. లాభం, ఐశ్వర్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకోవడం, మంచి పరీక్షల్లో ఫలితాలు మంచిగా ఉండడం, మీ పరీక్ష రాబోయే పరీక్ష అద్భుతంగా రాస్తారు, వార్షిక పరీక్షల్లో విజయం ఖాయం. అలాగే చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, నటి నటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి తప్పకుండా మంచి టార్గెట్ రీచ్ అవుతారు. అలాగే వ్యాపార పరంగా అభివృద్ధి, కొత్త వ్యాపార ప్రారంభం, సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి అనుకూలత. ఈ మహిళా మండలికి రాజకీయం ద్వారా అంటే ప్రభుత్వం ద్వారా మీకు రావాల్సినటువంటి కొన్ని పెట్టుబడులు లభించే అవకాశం కనపడుతోంది. సీనియర్ సిటిజన్ అందరూ కలిసి ఏదైనా వ్యాపారం ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ వ్యవస్థల అనుకూలత, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, బంధుమిత్రుల సమాగమం, వివాహ యోగ్యత, కోర్టు వివాదాల సమస్య పోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అభివృద్ధి పొందుకునే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తప్పకుండా విద్యాభివృద్ధి అనుకూలంగా కనపడుతోంది. ఈరోజు మీకు అత్యంత శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఒక అదృష్టవంతమైనటువంటి శుభయోగం అంటే ఈరోజు మీకు ఎవరిని టచ్ చేసినా సరే అంటే వారి నుంచి మీకు పాజిటివ్ ఎనర్జీ, కుటుంబ సభ్యులతో ప్రారంభమై మిత్రుల వల్ల, ఆఫీస్లో పై అధికారి వల్ల ప్రతి చోట మీకు ఊహించినటువంటి శుభయోగాలు, వృత్తిలో, ఉద్యోగంలో, విద్యలో రాని మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్రశ్నలే మీకు పరీక్షలు వస్తాయి. నిజంగా మీరు 10 ప్రశ్నలు అనుకుంటారు, ఆ 10 ప్రశ్నలు మీకు పరీక్షల్లో వస్తాయి. ఎంత అటెంప్ట్ చేస్తారంటే 10 ప్రశ్నలకి సమాధానం రాస్తారు మీరు. అటువంటి ఇవాళ శుభయోగం కనబడుతుంది విద్యార్థిని విద్యార్థులు. ఐఐటి కానీ, ఎంబీఏ లాంటి పరీక్షలు కానీ, ఇతరత్ర ఏమైనా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, అయితే వైద్య సంబంధ పరీక్షలు కానీ, లా లాంటి పరీక్షలు కానీ తప్పకుండా మీరు విజయం సాధించే అవకాశం ప్రతి ఒక్క వ్యక్తికి ఈ రోజున ఈ రాశి వారికి మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి పరీక్షల్లో అంటే ఆ ప్రశ్నపత్రంలో మీరు అటెంప్ట్ చేయడం ఖాయం. మంచి ర్యాంక్, బెస్ట్ ర్యాంక్ ఏంటి, ఫస్ట్ ర్యాంకే వచ్చేస్తుంది మీకు. అటువంటి ఈరోజు పరీక్షల్లో సరే అన్ని పరీక్షలు కానీ ఫస్ట్ ర్యాంక్, స్టేట్ ర్యాంక్ తర్వాత విషయం, కానీ స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ ఈ సబ్జెక్ట్ రావడం ఖాయం. అటువంటి యోగం. ధనం, చేతి నిండా డబ్బు, 10 మంది ఎవరైనా సరే మీకు డబ్బు ఇస్తారు. రాజకీయ రంగంలో మంచి కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల లాభాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అద్భుతమైనటువంటి శుభయోగాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారు, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో కూడా మంచి లాభాలు, వస్త్ర, వజ్ర, వైఢూర్య, సువర్ణాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్ వ్యాపారం లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ విషయంలో కూడా ఆ వ్యాపారంలో కూడా బాగా కలిసి వచ్చే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి బదిలీలు, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారేందుకు సన్నాహాలు చేసుకోవచ్చు, ఆత్మస్థైర్యం, వ్యవహార లాభం, విజయం, ఆనందాన్ని పొందుకుంటారు. ఈరోజంతా మీకు శుభకర యోగంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి అదృష్టయోగం మళ్ళీ పునఃప్రారంభం, ప్రశాంత జీవనం, రైతన్నలకి ముఖ్యంగా లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అదృష్టయోగం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజాదర వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులు కలిసి వచ్చే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, అనేక రకాల శుభయోగాలు, శత్రునాశనాన్ని పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అవకాశం ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన తరుణం. అడుగు తీసి అడుగు వేస్తే ప్రమాదం. మీరు ఏదో మనకు సినిమాలు చూపిస్తారు కదా, ల్యాండ్ మైన్ మీద కాలేసినట్టే ఉంటుంది, జాగ్రత్త. బాబా ఏంది ఇంత భయంకరంగా చెప్తున్నారు? ఈరోజు మీకు చుట్టూ కూడా శత్రుమూకల యొక్క ప్రమాదం కలిసి ఉంది. అది గ్రహాల యొక్క ప్రభావం అలాగే ఉంది. ఎందుకంటే మీ జాతకంలో ఈరోజు లగ్నంలో రాహు ఉండడం, ఈ రాశి వారికి కూడా రాహు ఉండడం, అంటే రెండు రకాల భౌతికమైన అంతర్గతమైనటువంటి ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి. ఎర్లీగా లేవడం, ఎందుకంటే ముందు రోజే ఫలితాలు వస్తున్నాయి కదా, కాబట్టి మర్నాడు కోసం చెప్తున్నాను కాబట్టి ఎర్లీగా లేవడం, ప్రశాంత గంట ముందే మీ నాన్నగారు రాకపోయినా సరే పెట్రోల్ చెక్ చేసుకోవడం, టైర్లు గాలిలో టైర్లు ఉందా చూసుకోవడం, లేదు క్యాబ్ రెడీగా బుక్ చేసుకోవడం, లేదా బస్సులో వెళ్ళగలిగే అవకాశం బస్సులో వెళ్ళడం, గంట ముందు మీరు పరీక్ష కేంద్రానికి వెళ్ళేట్టుగా ప్రయత్నాలు చేసుకోండి. పెన్ను, హాల్ టికెట్లు అన్ని జాగ్రత్తగా చూసుకోండి. తద్వారా మీకు అనుకూలత ఉంటుంది. అటెంప్టేషన్, ప్రజెంటేషన్, మీ మైండ్ మొత్తం కూడా పరీక్షా పత్రం మీదే ఉండాలి. ఆన్సర్ షీటు, క్వశ్చన్ షీటు, ఈ రెండింటి మీదనే మీ యొక్క దృష్టి ఉంది తప్ప పక్క వాళ్ళ మీద దృష్టి పోకూడదు, జాగ్రత్త. అలాగే share market, speculation, community, crypto currency, bit coins, లాటరీల మీద అసలు మీ దృష్టి వెళ్ళకూడదు. కొత్త పెట్టుబడులు పెట్టకూడదు. భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. పనికిరాని మాటలు మాట్లాడే ప్రయత్నం చేయకండి. అలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మంచిది. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. విద్యా, వ్యాపార, ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలుతాయి. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి. లేనిపోని అవాంతరాలు, చికాకులు, తొందరపాటు నిర్ణయాలు, ఉద్యోగంలో లంచాలు పుచ్చుకోవడం. ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్లోను, ఇది మన మున్సిపల్ శాఖలో పనిచేసేవారు, జలమండలి, తర్వాత మనకి వెహికల్ నెంబర్ అంటే రిజిస్ట్రేషన్ శాఖ అంటే ఆర్డీఓ, ఆ శాఖలో పనిచేసేవారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అవినీతి నిరోధక శాఖ, పోలీస్ డిపార్ట్మెంట్లు, వీళ్ళలో పనిచేసేటువంటి వ్యక్తులందరూ కూడా లంచాలు పుచ్చుకొని పట్టుబడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఒక మంచి ఆఫీసర్ స్థాయి వాళ్ళే పట్టుబడే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కార్మిక సోదరులకి ప్రమాదం జరిగే అవకాశం, అగ్ని ప్రమాదం జరగవచ్చు, జాగ్రత్త. రసాయనాల వల్ల ప్రమాదం ఉండవచ్చు, జాగ్రత్త. లేని ప్రమాదాలు, కుటుంబంలో ఇబ్బందికర వాతావరణం, ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ధర్మాన్ని కాదని పక్క ధర్మం వాడితో మీరు ప్రేమ కలాపాలు కొనసాగించి నష్టాన్ని, ప్రమాదాన్ని పొందుకుంటారు, జాగ్రత్త. పక్క ధర్మం వారు ఎప్పుడు కూడా మన గురించి చులకనగానే చూస్తాడు. మీరు ఆ ధర్మంలోకి వెళ్ళి సుఖపడినటువంటి దాఖలాలు లేవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క స్నేహితురాలి యొక్క సోదరులు మిమ్మల్ని మోసం చేయడానికి కంకణం కట్టుకున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు. మానవమానాలు పొందుకుంటారు. బయటపడిన వాళ్ళేమో తెలుస్తుంది, బయటపడకుండా దాచుకున్న వాళ్ళు, మానం పోగొట్టుకుని కూడా దాచుకున్న వ్యక్తులు కొన్ని వందల మంది ఉన్నారు. నయాన భయాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు ఉన్నారు, జాగ్రత్త. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి తిండి తినకండి, ఫుడ్ పాయిజన్ గురే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్త. అలాగే యజ్ఞయాగ క్రతువుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. అగ్ని ప్రమాదం జరిగే తీర్థయాత్రలు నష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ఆర్థిక నష్టాలు, వ్యవహార భంగాలు, లేనిపోయిన అవాంతరాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మోసాలు పోవడం, విద్యాలయ వ్యాయామ వ్యాపారంలో కూడా కష్టాలు, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులు మోసపోవడం, రైతులందరికీ కష్టకాలం, బ్రోకర్ల వల్ల మీరు నష్టపోతారు, నకిలీ విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో నష్టాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది పడే అవకాశం, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు తినే వారికి ఇబ్బంది, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కష్టాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ పదార్థాల్లో కూడా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు మోసపోయే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి జ్యోతిష్య పండితులు కాస్త సంయమనం, మౌనం మంచిది. అనవసరంగా డిబేట్లలో కూర్చొని ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, కళాకారులకి ముఖ్యంగా చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే విదేశాల్లో కళా ప్రదర్శన చెప్పేసి వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కూడా తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం, మీ యొక్క వ్యవహారం బట్టబయలవుతుంది, జాగ్రత్తగా ఉండండి. ప్రచోట వ్యతిరేకత, మరేం చేయాలి? భగవద్గీత పారాయణం. విద్యార్థులు సమయపాలనతో వెళ్ళండి.
భగవద్గీత పారాయణం చేయండి. హయగ్రీవుడి అష్టోత్తరం చదవండి. భగవద్గీతలో మీకు ఏది నచ్చిన శ్లోకాన్ని ఎన్నిసార్లు చదవండి, మంచిది. నచ్చిన అధ్యాయం చదవండి, శుభకరం మంగళప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, తిరిగి సాయంకాలం 4 గంటల 18 నిమిషాల నుంచి 5 గంటల 6 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 2, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.